Bigg Boss Bigg Boss season మొదలైంది అంటే ఇక సోషల్ మీడియాలో హవా ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సీజన్ మొదలు నుంచి ముగిసే వరకు పూర్తిగా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా బిగ్ బాస్ పైనే ఫోకస్ చేస్తున్నాయి. ఎందుకంటే పబ్లిక్ అంత క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే బుల్లితెర రియాలిటీ షోగా పేరు తెచ్చుకున్న బిగ్ బాస్ ప్రతి సీజన్కు మరింత హైప్ పెంచుకుంటూ పోతోంది. జనాలకు తెలిసినంత కొంతమంది సెలబ్రిటీలను మూడు నెలలు అంటే తొంభై రోజులు ఒక ఇంట్లోనే ఉంచి వారందరూ ఎలా ఉన్నారు, ఎలా కొట్టుకుంటున్నారు, దేనికోసం గొడవ పడుతున్నారు, వారిలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఈ షోలో చూపిస్తున్నారు. ఇప్పటివరకు బిగ్ బాస్ సెవెన్ సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకుంది. బిగ్ బాస్ సీజన్ వన్కి ఎన్టీఆర్ వ్యాఖ్యాతగా వ్యవహరించగా సీజన్ టూకు నాని హోస్ట్గా చేశాడు. సీజన్ త్రీ నుంచి సీజన్ సెవెన్ వరకు అక్కినేని నాగార్జునని హోస్ట్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు సీజన్ ఎనిమిది మొదలైంది. ఈసారి కూడా నాగ్నే సీజన్కు హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. దీనికోసం నాగ్ బాగానే రెమ్యునరేషన్ తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. ఇక లాస్ట్ సీజన్లో అమర్దీప్, శోభా శెట్టి చేసిన రచ్చ అంతా ఇంత కాదు. అన్నా మళ్ళొచ్చినా అంటూ వీడియోలు చేసి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఎట్టకేలకు బిగ్ బాస్ సెవెన్ విన్నర్ అయ్యాడు. సీజన్ సెవెన్ చూశాక సీజన్ ఎయిట్లో ఏ సెలబ్రిటీలు తీసుకొస్తారో అని ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా YouTuber Adireddy Bigg Boss season ఎయిట్లో పాల్గొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. పద్దెనిమిది మంది కంటెస్టెంట్స్ వీరే అని ఒక వీడియో సోషల్ మీడియాలో హల్చల్ అవుతోంది. ఇలా బిగ్ బాస్ గురించి యూట్యూబ్లో వీడియోలు చేసి ఫేమస్ అయి ఆదిరెడ్డి కూడా బాగా ఫేమస్ అయ్యాడు. అక్కడ తన సత్తా చూపించి బయటకు వచ్చాక ఇతర కంటెస్టెంట్ యొక్క బలాలు బలహీనతలను చెప్పుకుంటూ ఇంకా వీడియోలు చేస్తూ ఫేమస్ అవుతున్నాడు. సీజన్ ఎనిమిది మొదలు కానుంది అని తెలియటంతో కంటెస్టెంట్స్ వీరే అని చెప్పుకొచ్చాడు. ఇక వారెవరంటే YouTuber Bamchik Bablu, hero Raj Tarun, heroine Sonia Singh, నటి హేమ, ఫార్మింగ్ నేత్ర, నేత్ర మాజీ భర్త వంశీ, రితు చౌదరి, సురేఖ వాణి లేదా ఆమె కూతురు సుప్రీత, కిరాక్ ఆర్పి, కుమారి ఆంటీ, బర్రెలక్క, హీరోయిన్ కుషితా కల్లపు, బుల్లెట్ భాస్కర్, చమ్మక్ చంద్ర, అమృత ప్రణయ్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓ పాల్గొన్న ఒక జంట లేదా అందులో ఒకరు రావచ్చట. అంజలి పావని, నైని పావని, అలాగే మాస్టర్ చెఫ్ సంజయ్, రైతు బిడ్డ రాజేందర్ రెడ్డి, ప్రసాద్ టెక్కిన్ యూట్యూబర్, ఫారిన్లో సెటిల్ అయిన బ్లాగర్లో ఒకరున్నారట. నిజం చెప్పాలంటే చాలామంది ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో వెళ్ళి వచ్చిన వారు ఉన్నారు. నటి హేమ, నయని పావని ఉన్నారు. హీరో రాజ్ తరుణ్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. అతను వెళ్ళే అవకాశాలు లేవు. మిగతా వాళ్ళ పేర్లు కొత్తగా వినిపించేవి. మరి వీరిలో ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్ళాలి, ఇంకొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.